విద్యార్థులతో చెలగాటము వద్దురా నాయన. నశించాలి ప్రభుత్వ వైఖరిని వెంటనే. నశించాలి ప్రభుత్వం వంటి వైఖరిని. రద్దు చేయాలి ప్రభుత్వం వంటి వైఖరిని. Students power! Students power! వెంటనే వద్దురా నాయన. వద్దురా నాయన. వెంటనే వద్దురా నాయన. వద్దు. విద్యార్థులతో చెలగాటము. భారతీయ విద్యార్థి పరిషత్ జగిత్యాల నగర శాఖ ఆధ్వర్యంలో స్థానిక చాసిల్ చౌరస్తా వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ నిరసన కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ తెలంగాణలో నూతన హైకోర్టు భవన నిర్మాణానికి సంబంధించినటువంటి జీవో నెంబర్ యాభై ఐదును వెంటనే రద్దు చేయాలి. దేని ఎందుకోసం ఈ యొక్క జీవో నెంబర్ యాభై ఐదు వెంటనే రద్దు చేయాలని చెప్పి ఏబీవీపీ చెప్తుందంటే, ఈ యొక్క యూనివర్సిటీ, అగ్రికల్చర్ యూనివర్సిటీ భూములను దాదాపు వంద ఎకరాల భూజాగని ఈ యొక్క కోర్టు హైకోర్టుకు సంబంధించినటువంటి నూతన భవన నిర్మాణానికి కేటాయించినటువంటి ఈ యొక్క ప్రభుత్వము రాబోయేటువంటి రోజుల్లో ఈ యొక్క జీవో నెంబర్ యాభై ఐదుని వెంటనే రద్దు చేయకపోతే పెద్ద ఎత్తున ఏబీ ఉద్యమిస్తూ ఉంటది. కాబట్టి ఈ యొక్క నిన్న చూసుకున్నట్టయితే గత నెల రోజుల నుండి గత నెల రోజుల నుండి ఏబీ ఆధ్వర్యంలో అనేకమైనటువంటి ఉద్యమాలు నిర్వహిస్తున్నటువంటి సమయంలో నిన్న చూసుకున్నట్టయితే ఇదే, ఆ, ధర్నా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో దాదాపు ఒక ముప్పై మంది కార్యకర్తల్ని అరెస్ట్ చేసే క్రమ- క్రమంలో తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి రా- జాన్ శాఖ గారిని ఒక పోలీసులు ఏ విధంగా గుంజుకపోయారంటే, రన్ని ఉరికేటప్పుడు ఆ ఇద్దరు పోలీసు మహిళా పోలీసులు స్కూటీ మీద ఉండి జడ జడ పట్టుకొని గుంజుకోపోవడం చాలా చిగ్గుచేటు. ఇంతవరకు ఏ ఒక్కరు కూడా ఈ విధంగా చేయలేరు. విద్యార్థులకి విద్యార్థుల పట్ల, అదే విధంగా మహిళల పట్ల ఈ విధంగా వ్యవహరిస్తే రాబోయేటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. లేకపోతే ఇలాంటి ఈ యొక్క జీవోని వెంటనే రద్దు చేయకపోతే రాబోయేటువంటి రోజుల్లో అసెంబ్లీని కూడా ముట్టడించడానికి ఏబీవీపీ ముందుంటుందని చెప్పి ముగిస్తున్నాం.